Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలున్న ఈ బూడిద గుమ్మడికాయ రెసిపీని చూపిస్తున్నాను. జ్యూస్, బూడిద గుమ్మడికాయ జ్యూస్ అనమాట. ఫస్ట్ అయితే ఇలా కొంచెం మనకి బూడిద గుమ్మడికాయ పైన ఇలా మనకి బూడిద అనేది రావాలి. అలా వచ్చిన బూడిద గుమ్మడికాయకి ఎక్కువ పోషకాలు, అలాగే మనకి ఎక్కువ ఇందులోంచి మనకి పోషకాలు అనేవి అందుతాయి. ఫస్ట్ అయితే బూడిద గుమ్మడికాయని మొత్తం క్లీన్ చేసేసి మధ్యలోకించి ఈ విధంగా కట్ చేసేసాను. గింజలు అయితే కొంచెం లేతగానే ఉన్నాయి, ఇంకా ఎక్కువ ముదరలేదు. మరీ లేతగా కాకుండా మరీ ఎక్కువ ముదురు కాకుండా బాగుందనమాట. మనకి కరెక్ట్గా సరిపోయింది జ్యూస్ కానీ దీంతో హల్వా కానీ ఏదైనా చేసుకోవచ్చు. దీని వలన మనకి చాలా benefits ఉన్నాయి. దీనికైతే పొట్టు తీసేసి మొత్తం మధ్యలోకించి గింజనైతే తీసేస్తున్నాను. ఇది హల్వా కోసం అనమాట. హాఫ్ ముక్క హల్వాకి అలాగే హాఫ్ ముక్క మనకి ఇది జ్యూస్ కోసం చేసుకుంటున్నాను. ఇది మనకి బాడీలో ఉన్న వేడిని తగ్గించి చలువ చేస్తుంది, ఇమ్యూనిటీ లెవెల్ని పెంచుతుంది, అలాగే బీపీ షుగర్ని తగ్గిస్తుంది, అలాగే మనకి జ్ఞాపశక్తిని, బ్రెయిన్ షార్ప్గా పనిచేయడానికి కూడా బాగా యూస్ అవుతుంది ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ అనేది. అండ్ బరువు తగ్గాలనుకునే వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ముందుగా నేను ఈ ముక్కల్ని ఇలా గింజలతో సహా కట్ చేసేసుకొని ఇందులో కొద్దిగా హాఫ్ టీ స్పూన్ అంత మిరియాల పొడి, అలాగే ఒక సగం చెక్క నిమ్మకాయ రసాన్ని పిండుకుంటున్నాను. ఈ జ్యూస్ అనేది మనకి కొంచెం నార్మల్గా మరీ చప్పగా కాకుండా మరీ అటు ఇటు కాకుండా సోరకాయ జ్యూస్ లానే ఉంటుంది. ఎక్కడ మీకు కావాలంటే కొద్దిగా నీళ్ళు వేసేసుకొని, ఆ తర్వాత కొద్దిగా కావాలంటే కొద్దిగా చిన్న సైజు అల్లం ముక్కని కూడా వేసేసుకొని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడైతే నేను ఇది జ్యూస్ కోసం రెడీ చేసుకుంటున్నాను. ఈ జ్యూస్ని నేను ఒక జల్లెడలో ఫిల్టర్ చేసుకుంటున్నాను. కింద ఒక గిన్నె పెట్టేసుకొని, కావాలంటే ఒక కాటన్ క్లాత్లోనైనా దీన్ని ఫిల్టర్ చేసుకొని మనం ఇందులో ఉన్న జ్యూస్ని సపరేట్ చేసుకోవచ్చు. ఇది తాగడం వలన మనకి ఇది మెయిన్గా ఇది ఫిట్స్ వస్తుంది కదా, ఫిట్స్ వచ్చే వాళ్ళు దీనిని డైలీ మార్నింగ్ తాగడం వలన ఆ ఫిట్స్ అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే మగవారిలో వీర్యకణాలు వృద్ధికి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ గుమ్మడికాయ జ్యూస్ అనేది. వీర్యకణాలు తక్కువగా ఉన్న వాళ్ళు దీనిని తాగడం వలన చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకటి అని కాదు, ప్రతి ఒక్క మనకి చాలా బాగా యూస్ అవుతుంది. మనకి ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు అయితే ఇందులో ఉన్నాయి. ఇప్పుడైతే మనకి జ్యూస్ అనేది రెడీ రెడీ అయిపోయింది. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే నేను సగం దాంట్లో సగం గుమ్మడికాయలో సగానికి మాత్రమే చేశాను. ఇందులో నాకు రెండున్నర గ్లాసుల వరకు జ్యూస్ అనేది వచ్చింది. మిగిలిన కొంచెం ముక్కని ఇంకో రోజుకి వాడుకుందాం అనేసి పక్కన పెట్టేశాను. ఇక్కడైతే రెండున్నర గ్లాసుల వరకు జ్యూస్ వచ్చింది. చిన్నపిల్లలు కొంచెం చప్పగా ఉంటే తాగలేరు కాబట్టి కొద్దిగా తేనె వేసిస్తే వాళ్ళు ఈజీగా తాగేస్తారు. చూసారు కదా, మనకి చాలా ఈజీగా అయిపోతుంది జ్యూస్ అనేది. ఇందులో అయితే మనకి ఒకటి రెండు కాదు చాలా benefits ఉంటాయి. డైలీ మార్నింగ్ తాగితే మనకి చాలా ఫాస్ట్గా వెయిట్ లాస్ అనేది అవుతారు ఈ జ్యూస్ తాగడం వలన. అలాగే మనకి డైజెషన్ కూడా చాలా ఈజీగా అవుతుంది, మలబద్ధకాన్ని కూడా తొలగిస్తుంది ఈ జ్యూస్ తాగడం వలన మనకి. చూస్తారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.